ప్రజాపాలన జాబితాలో పేర్లు రానివారు ఎవరూ ఆందోళన చెందొద్దని మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ పద్నాలుగవ వార్డులో ప్రజాపాలన వార్డు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా రాని రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే రేషన్ కార్డులు మంజూరు చేసిందన్నారు. ఇలాగే ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుందన్నారు. న్యూ అర్బన్ కాలనీ వాసుల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లాలని న్యూ అర్బన్ కాలనీ వాసుల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లాలని తొందరలోనే వార్డు ప్రజలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఇంకొక అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు సింహాచల సుజిత్ సుజాత పేరు మీద. కాబట్టి ఇది వెరిఫై చేయడం జరిగింది. అది కూడా బొడిగ షేక్ జిలావుద్దీన్, బొడిగ నర్సయ్య, వేలుపుల నవీన్, కుప్పాల వేణు, ఫిరోజ్ పాషా ఇస్రే, షేక్ రియాజ్, తోటే రాజా రాజింగం, పెలియాల మహేందర్, వావిలాల మహేందర్, వావిలాల అంజయ్య, వావిలాల లక్ష్మి, వావిలాల లావణ్య, వేల్పుల మనీషా.
ఏఎంసీ వైస్ చైర్మన్ గారిని, మన రాజేష్ గారిని వేదిక మీద.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, ఈరోజు పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారంటే ఈరోజు పద్నాలుగో వార్డులోనే. ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పద్నాలుగో వార్డులో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది, మరియు రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇప్పుడు పదేళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా రేషన్ కార్డులు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంది. మరి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వలేరు. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు అవుతున్న సందర్భంలో రెండు వందల యూనిట్లు కరెంట్ కరెంటు కానీ, ఈరోజు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కానీ, ఈరోజు పది లక్షలకు ఆరోగ్యశ్రీ కానీ, ఇలాంటి చక్కటి కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
న్యూ అర్బన్ కాలనీ పద్నాలుగో వార్డులో మన ప్రజాపాలన జరుపుకున్నటువంటి మన ప్రజాపాలనకు వచ్చేసినటువంటి మన పాలనా అధికారులకు, మన ముఖ్య మన ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, మన రేణుక గారికి, సభ్యులు గారికి, మన తిరుపతి గారికి, చాంద్ గారికి, మన భాస్కర్ గారికి, మన మహిళా సోదరులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి మన మహిళా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మన పద్నాలుగో వార్డులో ఇంత మొత్తంగా ఇందిరమ్మ ఇల్లు కానీ మన రేషన్ కార్డులు తక్కువ తక్కువ వచ్చినాయి. ఇప్పుడు నూట నలభై ఐదు కార్డులు వచ్చినాయి. ఇంకా రావాలి. మన వేముల మన వేములలో మన అర్బన్ కాలనీకి ఇంకా ఇందిరమ్మ ఇల్లు రా మన రేషన్ కార్డు రావాలంటే రాని వాళ్ళందరూ ఇంకా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన పేరు చదివిర్రు, చదవని రాని వాళ్ళు ఏం ఆందోళన చెందద్దు. ఖచ్చితంగా ఇంకా వచ్చే మొత్తం మందికి వచ్చేటట్టు చేస్తామని మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో ఆయన కోరుకుంటూ మనం ఇంకా తెప్పించుకున్నాము. ఇందిరా ఈ ఇందిరమ్మ ఇల్లు సుధా నూట ఎనిమిది ఇండ్లు జాగా ఉన్న వాళ్ళకి వచ్చినాయి, ఇంకా రెండు వందల నలభై ఇండ్లు జాగాలు ఇండ్లు లేని వాళ్ళకి వచ్చినాయి. వాళ్ళు సుధా ఆందోళన చెందద్దు. ఈ జాగాలు ఉన్న వాళ్ళు సుధా ఇంకా ఉంటే ఈ ఇందిరమ్మ ఇళ్ళలో పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకు సుధా ఈ ఐదు లక్షలు ఇచ్చే విధంగా మనం అన్నని శ్రీరాని మనం అడిగి తెప్పించుకున్నాము. ఎవ్వరు సుధా ఆందోళన చెందద్దు. మన ఇలా మన అర్బన్ కాలనీ అంటే అంతా మన పెద్ద గరీబ్ కాలం బాగా చాలా మంది ఉంటామని అందరికీ నేను చెప్పుకుంటూ మన ఎమ్మెల్యే గారు చెప్పుకుంటూ ఏ ప్రతి మీటింగ్ లో మన వార్డు అంటే చాలా గొప్పది, మన వార్డు ప్రజలే మన వేములవాడకు మొత్తం ఆదర్శమని నేను చెప్పుకుంటా. ఎందుకంటే మన అందరం గరీబులైనా కానీ మన అందరం మంచిగా పనిచేస్తున్నాం, పనిచేసుకుని ఉండేటోళ్ళం. అందుకని మా వార్డు ఇంకా సస్యశ్యామలా కావాలని అందరినీ ఇంకా కోరుకుంటున్నాం. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏంటంటే చెప్పేది కొద్దిగా తొందరపడకుండా ప్రతి ఒక్కటి సంస్కర సంస్కరించుకోవాలని మీ అందరికీ కోరుచున్నా. ఎందుకంటే ఇప్పుడు రానులు మాత్రం జర ఒక అర్ధ గంట తర్వాత ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోగానే ప్రతి లిస్టులో చూసుకొని ఎవ్వరు ఆందోళన చెందకూడదు. ఖచ్చితంగా ఎవ్వరికి రేషన్ కార్డు లేకుండా ఇప్పించే జిమ్మేదారి నాది.